హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఇక ఈరోజు మన కిచెన్లోని టమాటా సేరువా ఇంకా కొబ్బరన్నం చూద్దామండి. ఇవి ఈ కొబ్బరి అన్నాన్ని అయితే మనకి చాలా సింపుల్గా ఇంకా బ్యాచిలర్స్ సైతం బిగినర్స్ అయినా ఈజీగా చేసుకునే విధంగా కొబ్బరన్నం, దానికి కాంబినేషన్గా ఈ టమాటా సేరువా లేదా టమాటా సూపు లేదా టమాటా కర్రీ ఏదైనా అనుకోండి, ఈ రెండు కాంబినేషన్స్ చాలా చాలా బాగుంటాయి. ముందుగా టమాటా సేరువా చూద్దామండి. దీనికోసం మీడియం సైజువి 7 నుంచి 8 టమాటాలు, అలాగే చిన్న నిమ్మకాయ అంత చింతపండు చక్కగా వేసుకొని, ఈ టమాటా సూపు రెడ్గా రావడం కోసమని చిన్న బీట్రూట్ ముక్క వేసుకోండి. వేసుకొని పెద్ద గ్లాసుతో గ్లాసున్నర నీళ్ళు పోసుకొని కుక్కర్కి మూత పెట్టేసి మంటని మీడియం టు హైలో పెట్టుకొని 3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి కింద దించేయండి. పూర్తిగా చల్లారిన తర్వాత తీసేయండి. ఇలా ఉడికిపోయిన తర్వాత పైనుంచి తొక్క తీసేసుకోండి. టమాటాల మీద పైన తొక్క సెపరేట్ అయిపోతుంది. తీసుకొని ఆ టమాటాలని పెద్ద మిక్సీ జార్లో వేసుకోవాలండి. బీట్రూట్ ముక్క కూడా వేసుకొని చక్కగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ చింతపండు అందులో ఉడికించాం కదండి, దాంట్లో రసం నీరు వాటర్ కూడా ఉంది కదా, ఆ వాటర్లోని చింతపండు చక్కగా పిండి పులుసు పిండి తీసేసుకొని ఈ మెత్తగా చేసుకున్న ఈ టమాటా ప్యూరీలోకి ఈ చింతపండు రసం వేసుకొని పక్కన పెట్టుకుందాం. మీడియం సైజువి 2 ఉల్లిపాయలు, 2 ఇంచీల అల్లం ముక్క, ఒక 6 నుంచి 8 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని చక్కగా మిక్సీ పట్టుకోవాలండి. దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు కనుక నేను అలా పెట్టుకున్నాను. మీ దగ్గర ఉంటే ఉట్టి ఉల్లిపాయలే పేస్ట్ చేసుకొని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని టమాటా సూప్ చేసుకోవడం కోసం పెద్ద స్పూన్ తోటి 2 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్న వెల్లుల్లి అల్లము వేసి ముద్ద రుబ్బుకున్నాం కదా, ఆ ముద్ద వేసుకొని 5-6 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకున్న 5-6 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి మసాలాని చక్కగా నూనెలో బాగా వేయించుకోవాలండి. ఇలా వేగుతునేటప్పుడే ఉప్పు, రుచికి సరిపడగా ఉప్పు, అలాగే ధనియాలు జీలకర్ర వేయించిన ధనియాలు జీలకర్ర పొడి కానీ గరం మసాలా కానీ మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. పావు స్పూన్ పసుపు వేసుకొని చక్కగా ఆయిల్ సెపరేట్ అయిపోయేదాకా మసాలా బాగా వేయించుకోవాలి. అది బాగా వేగిన తర్వాత మనం చింతపండు పులుసు టమాటాలు మిక్సీ పట్టి రెడీగా ఉంచుకున్న ఆ పులుసును వేసుకొని చక్కగా అంతా బాగా కలిసేటట్టు కలుపుకుందాం. ఇలా అంతా బాగా కలిసినట్టు కలుపుకున్న తర్వాత చూసుకోండి, ఉప్పు కట్ట ఏం సరిపోతే అడ్జస్ట్ చేసుకోండి. ఇలా అయిన తర్వాత ఒక స్పూను కారము వేసుకొని చక్కగా కలుపుకోండి. చూసారు కదా, ఇలా కారం వేసుకోండి. మీరు తినడానికి ఇప్పుడు మనం ఎంత కారం కావాలో ఆ కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. పులుపు వేసాం కనుక కొంచెం కారం ఉప్పు అన్నీ ఎక్కువే పడతాయండి. వేసుకొని చక్కగా మూత పెట్టేసి 7-8 నిమిషాలు కుక్ చేసుకుంటే ఇలా ఆయిల్ పైకి తేలిపోతుంది. అంటే మనకి టమాటా సేరువా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఈ రుచులన్నీ బ్యాలెన్స్ అవ్వడం కోసం చిన్న బెల్లం ముక్క, పులుపు ఉండే కూరలకి బెల్లం చిన్న ముక్క వేసుకుంటే అన్నీ కూడా కరెక్ట్గా అడ్జస్ట్ అవుతాయండి. అలా వేసుకొని మరొక 2-3 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇంకా చిక్కబడిని చూసారు కదా, అలా చిక్కబడిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేద్దాం.
ఇక కొబ్బరి అన్నం కోసం అండి సోనా మసూరి రైస్ 2 గ్లాసుల బియ్యం కడిగేసి జాలి బుట్టలో వేసుకొని నీరు అంతా పోయిందాక పక్కన ఉంచుకుందాం. మీడియం సైజు కొబ్బరికాయ తీసుకోవాలండి. ఇలాగ సన్నగా పలచగా తరుక్కున్న తర్వాత ఒక గ్లాసుడు వాటర్ పోసుకొని మెత్తగా ముద్దలాగా చేసుకోవాలి కొబ్బరి అన్నం కోసం. చేసుకొని 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాం కదండి, 4 గ్లాసులు వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకొని మనం చక్కగా మిక్సీ పట్టుకున్నాం కదా ఈ కొబ్బరి పేస్టు, అది ఈ వాటర్లో కలిపేసుకోండి. కలిపేసి మనం పాలు రెడీ చేసుకోవాలి, కొబ్బరి పాలు. ఇవి వేడి నీళ్ళతో వేడి నీళ్ళు మరిగించుకొని వేడి నీళ్ళల్లో ఈ కొబ్బరి ముద్ద పెట్టుకుంటే ఓకేనండి. లేదు వేడి నీళ్ళు కాకపోతే పక్క స్టవ్ మీద మరిగించుకోవాలండి కొంచెం. కొబ్బరి అన్నం కోసం కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో 3 స్పూన్లు నెయ్యి వేసుకొని, యాలకులు ఒక 3, లవంగాలు ఒక 3, చిన్న దాల్చిన చెక్క ముక్క, స్టార్ అనాస ఒకటి, పులావాకు ఒకటి వేసుకొని, జీడిపప్పులు 15 నుంచి 20 జీడిపప్పులు వేసుకొని, కొంచెం పచ్చిమిరపకాయలు 5-6 పచ్చిమిరపకాయలు, కొద్ది కరివేపాకు వేసి అవన్నీ దోరగా వేగాలండి. వేగిన తర్వాత మనం 2 గ్లాసులు సోనా మసూరి రైసు కడిగేసి నీరంతా తీసేసుకున్నాం కదా, ఆ బియ్యం వేసుకొని ఒక 3-4 నిమిషాలు ఏదైనా మంటను మీడియం టు సిమ్లో పెట్టుకొని 3-4 నిమిషాలు బియ్యాన్ని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత పక్క స్టవ్ మీద కొబ్బరి పాలు మరిగించుకున్నాం కదండి, వాటిని జాలి బుట్ట పెట్టేసి ఇలాగ పిప్పి లాంటిది ఏం దిగకుండా ఉట్టి పాలే దిగాలండి. అలా దిగేటట్టు వేసుకోవాలన్నమాట. ఈ జాలి పెట్టేయాలి, మెస్ పెట్టేస్తే మనకి ఇలాగ పైన ఈ పొట్టు పిప్పి అంతా ఉండిపోద్ది అన్నమాట. ఇలా చేసుకొని మనం ఆ పాలకి ఈ బియ్యానికి కొలత కరెక్ట్గా సరిపోద్దండి. ఎంత చక్కగా బాగా కలిసేటట్టు కలుపుకొని రుచికి సరిపడగా ఉప్పు వేసుకోండి. చాలా చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో వద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టి 3 విజిల్స్ రానివ్వండి. అలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అయితే ఇలా వండుకున్న ఈ కొబ్బరి అన్నం అండి మనం దేవుడికి నైవేద్యంగా అయినా పెట్టుకోవచ్చు. ఉల్లి వెల్లుల్లి తినని సందర్భాల్లో ఉపవాసాలప్పుడు కూడా మీకు ఇష్టమైతే స్వీకరించవచ్చండి. చాలా కమ్మగా ఉంటుందండి. దీనికి ఇంకా సైడ్ డిష్ కూడా ఏమీ అవసరం లేదు. అలాగే 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం కంప్లీట్గా ఆవిరంతా పోయాక చక్క పైనుండి కింద వరకు అంత బాగా కలుపుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకుని కొత్తిమీర కొంచెం వేసుకుందాం. వేసుకుంటే మీకు చక్కగా ఈ కొత్తిమీర ఫ్లేవర్ పట్టి ఆ వేడికి చాలా చాలా బాగుంటుంది. చూసారు కదండి, కొబ్బరి అన్నం చేసుకోవడం ఇంత ఈజీనా అనిపిస్తుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు ఉప్పు కరెక్ట్గా సరిపడగా వేసుకొని తయారు చేసుకోండి. మీకు ఉట్టినే ఇంకేమీ సైడ్ డిష్ లేకపోయినా తినొచ్చు. మనం రెగ్యులర్గా ఇలాంటి కొబ్బరి అన్నానికి బంగాళదుంప కూర్మా కానీ లేకపోతే చికెన్ కర్రీ కానీ తింటూ ఉంటాం. సో ఒక్కసారి ఇలా టమాటా పొరటి కానీ టమాటా సూప్ కానీ తయారు చేసి చూడండి, చాలా చాలా సూపర్గా ఉంటుందండి.
ఇప్పుడు మీరు టమాటా సూప్ కూడా రెడీ అయిపోయింది కదా, అది కూడా స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా వడ్డించుకోండి. ఇలా కొబ్బరన్నంకి ఈ టమాటా సూప్ మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే వీలైతే ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు కానీ ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా చూసిన వారిని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.